నమస్కారం. ఈ వీడియోలో తులాలగ్నం గురించి మాట్లాడుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా విషయం అర్థమవుతుంది. ఇంకో విషయము, వీడియో చివరిలో నేను లగ్నం యొక్క గొప్పతనం చెప్తాను. చాలామంది రాశి గురించే చూస్తూ ఉంటారు. రాశి వాటి ప్రాముఖ్యత, లగ్నం యొక్క ప్రాముఖ్యత నేను చివరిలో వివరిస్తాను. ఇప్పుడు అసలు విషయానికి వస్తే తులాలగ్నం వారికి ఇప్పుడు ఎలా ఉంది, ముందుకు ఎలా ఉంటుంది అనే విషయము షార్ట్కట్లో చెప్తాను. నేను ఒక పండితునిలాగా, జ్యోతిష్యునిలాగా చెప్పను. మీకు అర్థం కాని విధంగా, మీకు అర్థమయ్యే విధంగానే చెప్తాను. కాబట్టి మీలో ఒక్కరిగా, మీ ఫ్రెండ్ లాగా నన్ను భావించుకొని వినండి. తులాలగ్నం వారికి శరీరానికి సంబంధించి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే ఒక చిన్న ఇబ్బంది అనమాట. పూర్తి హాస్పిటల్కి వెళ్ళడానికి కాదు, ఇంటి దగ్గర ఉండడానికి కాదు, అలా ఉంటుంది. ఎలా ఉంటుందంటే శరీరంలో ఎక్కడైనా ఒక దురద రావడము, లేదంటే తలలో దురద రావడము, లేదంటే ఎక్కడైనా శరీర భాగాలు అనగా నొప్పులు అవి రావడము, ఇంకా చెవిలో నొప్పి రావచ్చు, అంత ఎక్కువ కాదు, అంత తక్కువ కాదు. ఇంకా తలనొప్పి రావచ్చు, అది అంతే, ఎక్కువ కాదు తక్కువ కాదు. ఇలా హాస్పిటల్కు వెళ్ళాలా వద్దా అనే ఆ విధంగా ఆలోచన వస్తుంది. ఇంకా శరీర బరువులో కూడా కొంత తగ్గే అవకాశం ఉంది. ఇంకా వాళ్ళ వెయిట్లో కొంత బరువు కూడా తగ్గిపోవడం జరుగుతుంది, కొన్ని కేజీలు. ఇంకా డబ్బులు రావాల్సినవి మీకు ఎవరైనా ఇవ్వవలసినవి, లేదంటే మీరు బదులుగా అప్పుగా అడిగినా కూడా ఈరోజు రేపు అనుకున్నట్లు అవి దూరం అయిపోతూనే ఉంటాయి. వాళ్ళు ఇవ్వని అన్నారు కానీ లేట్ అవుతూ ఉంటుంది. బంధువుల ద్వారా సాయం పొందే అవకాశం ఉంది. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, తండ్రికి సంబంధించి ఏదో విధంగా వాళ్ళ ద్వారా సాయం పొందే అవకాశం ఉంది. గ్రహాలు అలా ఉన్నాయి. ఎందుకంటే తులా లగ్నానికి శని అనుకూలమైన గ్రహం, మిత్రగ్రహం కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. ఇంకా వ్యాపారము, ఉద్యోగము ఏదైనా అలాంటివి ఆదాయానికి సంబంధించిన వనరులు అవి ఇబ్బందికరంగానే ఉంటాయి. అనుకున్న విధంగా ఏదీ జరగదు. మీకు ఎంతో తెలివి, విద్య అన్నీ ఉన్నా కూడా ఇలాగే జరుగుతుంది. మీ సంతానానికి సంబంధించి ఇబ్బందులు కూడా ఉంటాయి. అంటే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళకు మీరు ఏమన్నా కొనిపెట్టాలన్నా కూడా ఇబ్బంది, వాళ్ళకు ఫీజు కట్టాలన్నా ఇబ్బంది.
ఇంకా ఆరోగ్య పరిస్థితి బాగానే ఉంది, ఇప్పుడైతే ఏమి ఇబ్బంది లేదు. చిన్న చిన్నవి ఏమైనా రావచ్చు కానీ ఇది వరకు నేను చెప్పిన విధంగా, అంతేగాని పెద్ద రోగాలు అయితే ఏవి వచ్చే అవకాశం అయితే లేదు ఇప్పట్లో. అది ఎన్నాళ్ళంటే 2.5 సంవత్సరం వరకు ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. ఎవరికి? తులాలగ్నం వాళ్ళకి. ఇంకో విషయం చెప్తాను వినండి. ఈ తులాలగ్నం వాళ్ళు ఒక 2 సంవత్సరాలు వెయిట్ చేస్తే మొత్తం వాళ్ళ జాతకమే మారిపోతుంది, అనుకూలంగా మారుతుంది. ఆ విధంగా శని, శుక్రుడు, రాహువు, కేతువు వీళ్ళందరూ అనుకూలంగా మారిపోతారు. అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. మీ లగ్నం మీకు తెలియకపోతే క్రోమ్లోకి వెళ్ళి తెలుగు జాతకం అని టైప్ చేస్తే ఒక వెబ్సైట్ వస్తుంది. షిరిడి సాయిబాబా లోగో ఉంటుంది. అందులోకి వెళ్ళి మీ డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్, ఎక్కడ పుట్టారనేది మెన్షన్ చేస్తే మీ లగ్నం తెలియబడుతుంది. ఆ విధంగా తెలుసుకోండి. లగ్నమే ముఖ్యమైనది, దాన్ని బట్టే ఏదైనా చెప్పవచ్చు, అది కరెక్ట్గా జరుగుతుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో అడగండి.